నమస్తే అండి, నేను rajak. మనందరికీ తెలుసు, YCP పార్టీ అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan గారి ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు కానీ chandrababu నాయుడు గారి ఫ్లెక్సీలు కానీ పెట్టుకోవాలంటే అది పెద్ద మహాయుద్ధం అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీనంట pawan kalyan గారి ఫ్లెక్సీ మీద పెడితే ఇప్పుడు ఒక నెల్లూరులో ఒక రచ్చ అయితే జరుగుతుందట. వింతైన విషయం ఏంటంటే, ఒక ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంకి సంబంధించి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో దాని మీద వైసీపీ కొంతమంది కార్యకర్తలు వచ్చి ఫ్లెక్సీ పెట్టాలనుకున్నారట. ఒక భారీ స్థాయి యుద్ధం జరుగుతుందట నెల్లూరులో. సో ఈ ఫ్లెక్సీ వారంటీ దీని కథ ఏంటో చూస్తాను. నెల్లూరులో YCP Janasena మధ్య ఫ్లెక్సీ రగడ చోటు చేసుకుంది. నగరంలోని చింతారెడ్డిపాలెం కూడల్లో అభిమానులు pawan kalyan గారి కటౌట్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ కటౌట్ను అధికారులు తొలగిస్తూ ఉండడంతో జనసేన కార్యకర్తలు తిరగబడ్డారు. చూసారండి వింత కటౌట్నంట అధికారులు తొలగిస్తూ ఉంటే జనసేన పార్టీ కార్యకర్తలు తిరగబడ్డారట. ఎలాగో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు జనసేన బ్యానర్లు కట్టుకోవాలంటే అది పెద్ద మహాయుద్ధం. చివరాఖరికి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బ్యానర్లు కట్టాలంటే సిచ్యువేషన్ ఇది. నెల్లూరు జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి అరుణమ్మ, ఆమె భర్త విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీల కోసమే pawan kalyan కటౌట్లు తీయడంతో జనసేన కార్యకర్తలు నేతలు అడ్డుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఆత్మీయ సభ పేరుతో జరిగే సభ సమావేశానికి ఆహ్వానం అంటూ వైసీపీ నాయకులు pawan kalyan ఫ్లెక్సీల్ని తొలగించి వైసీపీ నాయకుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పెద్ద సంఖ్యలో ఆ ప్రాంతానికి జనసేన నాయకులు కార్యకర్తలు చేరుకున్నారు. స్థానికంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చివరికి అరుణమ్మ, ఆమె భర్త విజయ్ కుమార్ ఫ్లెక్సీలను జనసేన కార్యకర్తలు తొలగించడంతో వివాదం సద్దుమణిగింది. ఇదండి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలు జనసేన పార్టీ pawan kalyan గారి ఫ్లెక్సీలు పెట్టాలంటే అది పెద్ద మహాయుద్ధం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక భారీ స్థాయి పోరాటాలు చేయాలా, భారీ స్థాయి యుద్ధాలు చేయాలా. ఫ్లెక్సీ పెట్టాలంటే అసలు ఎవడు ఉంటాడో పోతాడో ఎవడు తెలియనటువంటి పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు అధికారంలో వచ్చినప్పటికి కూడా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఫ్లెక్సీ పెట్టుకోవాలంటే వైసీపీ వాళ్ళతో ఈ వైరాలు. ఇలా ఉంది పరిస్థితి. జనసేన పార్టీ ఫ్లెక్సీ పెట్టగా దాని మీద వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీ పెట్టాలని చూస్తే దాన్ని జనసేన పార్టీ కార్యకర్తలు అడ్డుకోవడం అయితే జరిగిందనమాట. ఇది అసలు కథ అక్కడ జరుగుతోంది.